హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం నేర్చుకోబోతున్నటువంటి విషయం ఏంటి అంటే, ఎవరైనా ఒక పాట పాడుతున్నప్పుడు మనం ఏం చేయాలి ఆ పాట పాడుతున్నప్పుడు. ఇవాళ నేను సింగర్ని తీసుకొని వచ్చాను, పాట పాడే వ్యక్తిని. అమ్మాయి పేరు దీవెనండి. తను పాడుతుంది పాట. ఆ పాట పాడుతున్నప్పుడు మనం ఏం చేయాలి, ఒక కీబోర్డ్ ప్లేయర్గా మనం ఏం చేయాలి అన్నది ఈరోజు మీకు చెప్తాను. అంటే ఫాలోయింగ్ ఏం చేయాలి, పాటకు మనం ఏం చేస్తే బాగుంటుంది అన్నది మీరు తెలుసుకోవాలని ఈరోజు నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేసే పని ఏంటంటే, సింగర్ వచ్చి మైక్ దగ్గరికి వచ్చి పాడగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేసే పని ఏంటి అంటే, రైట్ సైడ్ ప్యాడ్ ప్లేయర్ ఉంటే ప్యాడ్ ప్లేయరు ప్యాడ్ ప్లే చేస్తూ ఉంటాడు ఆ పాటకి. అప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, మన దగ్గర ఉన్న సెంటర్ ఆక్ట్ ఏదైతే ఉందో మధ్య మూడో ఆక్ట్లో ఉన్నటువంటి ఈ 12 నోట్లు కూడా 1 2 3 4 ఈ నోట్లను మనం టచ్ చేసి చూసినప్పుడు ఆ సింగర్ వాయిస్ ఈ నోటుల్లో ఒక నోటు దగ్గర ఉంటుంది. ఆ నోటుని మనం గెస్ చేయాలి అంటే మనం ఏం చేయాలంటే, ఆ పాటని మనం పాటలాగా ఈ నోట్స్ని మనం టచ్ చేసినప్పుడు, పాటకి నేను ఇంతకుముందు క్లాసులు చెప్పాను ప్రీవియస్ వీడియోస్లో, రెస్టింగ్ పాయింట్ అని ఒకటి ఉంటుంది. ఆ రెస్టింగ్ పాయింట్ దగ్గర ఈ పాడే సింగర్ మనకి ఎక్కడైతే స్కేల్ పట్టుకోవడానికి ఆ రెస్టింగ్ పాయింట్ దగ్గర మనకు దొరుకుతారు అనమాట. సో మీకు అర్థమైందండి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు తను ఒక పాట ఇప్పుడు పాడుతుంది. పాట పాడుతున్నప్పుడు రిథమ్ మైండ్ రాకూడదు. ఫస్ట్ ఏం పెట్టాలి అన్నది పక్కన పెట్టి తను ఏ స్కేల్లో ఉందన్నది చెక్ చేయాలి. అంటే స్వరం ఒకటిలో ఉందా, 1.5లో ఉందా, 2లో 2.5, 3లో ఉందా, 4లో ఉందా, 4.5లో ఉందా, 5, 5.5, 6, 6.5, 7లో ఉందా, ఎందులో ఉన్నది అన్నది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలంటే మన స్వరజ్ఞానం ఉపయోగించి చెక్ చేయాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పాట పాడుతున్నారు చూడండి ఒకసారి. నన్ను పాడు, నీకు నచ్చిన పాట ఏదో ఒక పాడు. కొంచెం టచ్ అక్కడ ఇది నొక్కి చూడు ఒకసారి. నీళ్ళు.
ఆరాధించెదము యేసయ్య నామమును, పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధించెదము యేసయ్య నామమును, పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము.
ఓకే, ఇప్పుడు ఏం చేశానంటే నేను తను పాడుతున్నది ఎందులో పాడుతుంది అన్నది నేను కన్ఫర్మ్ చేసుకున్నాను. ఈ పాట ఎందులో పాడుతున్నది అంటే అమ్మాయి పాడే పాట రెండులో పాడుతుంది, అంటే డీలో పాడుతుంది అనమాట. రెండో శృతిలో పాట పాడుతుంది. అప్పుడు రెండో శృతిలో పాట పాడుతున్నట్టుగా నేను కన్ఫర్మ్ చేసుకున్నాను. కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత పాడుతున్నటువంటి ఆ పాట ఏ నడకలో ఉందన్నది తెలుసుకోవాలి. ఒకటి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణ మీకు చెప్తాను చూడండి. ఇది 2-4 నడక, ఈ నడక ఏంటంటే 2-4. ఇది వచ్చే లోపలికల్లా ఇది 4-4 నడక. ఇది వచ్చే లోపలిగా ఇది 3-4 నడక. ఇది వచ్చే లోపలికల్లా 4-4 నడకే, 4-4లో డిఫరెంట్. ఇది వచ్చే లోపలికల్లా 4-4 వెస్టర్న్ ఇది. సో ఇది వచ్చే లోపలికల్లా ఇది ఫోక్. ఇప్పుడు ఆ పాటకి మనం పెట్టాల్సిన రిథమ్ ఏంటంటే ఈ ఫోక్ అన్నదే పెట్టాలి. సో ఇప్పుడు చూద్దాం చూడండి దేవుని. ఇప్పుడు సో నేనేం చేస్తానంటే తను పాడుతున్నప్పుడు మనం చేయాల్సిన పని ఏంటి అంటే ట్యాప్ అనేది ఉంటుంది. ప్రతి యమహా కీబోర్డ్లో ప్రతి దాంట్లో కూడా ట్యాప్ అన్నది ఉంటుంది అనమాట. సో పాడుతున్నప్పుడు మనం ట్యాప్ కరెక్ట్గా కొట్టడం రావాలి. ఓకే, అప్పుడు ఆటోమేటిక్గా రిథమ్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఇప్పుడు చూడండి ఒకసారి పాడినాను.
ఆరాధించెదము యేసయ్య నామమును, పరిశుద్ధ
ఇలా మనం ట్యాప్ కొట్టడం ఎప్పుడైతే వచ్చిందో ఆటోమేటిక్గా సో చాలా బాగుంటుంది. కానీ నేనేం చేస్తానంటే ఇప్పుడు ఆ పాట ఏ టెంపోలో ఉంటే బాగుంటుంది అన్నది నాకు తెలుస్తుంది కీబోర్డ్ ప్లేయర్. సో అందుకోసమని దాన్ని నేనేం చేస్తానంటే దానికి నేను కావాల్సిన టెంపో ఇచ్చేస్తాను. ఎందుకోసం అంటే పాడే వ్యక్తి ఆ టెంపోలో పాడగలదు అన్న విషయం నాకు తెలిసినప్పుడు నేనేం చేస్తానంటే నేనే ప్రీలోడ్ ఇస్తాను. ఎందుకోసం అంటే నేను రెండులో ఫిక్స్ అయిపోయాను. ఇప్పుడు డీలో తను పాడుతుందన్న విషయం నాకు అర్థమైంది. సో ఇప్పుడు డీలో పాడుతుందన్న విషయం నాకు తెలిసిపోయింది కనుక నేనేం చేస్తానంటే దానికి నేను రిథం పెడతాను. ఇది ఆరాధించెదము యేసయ్య నామమును, ఇలా పాడడం నాకు ఇష్టం లేదు ఇది ఈ పాట. సో ఈ పాటను నేను ఈ పాటను మనం ఎలా కొన్నిసార్లు మనం ఏం చేయాలంటే కొన్నిసార్లు సింగర్ ఎప్పుడైనా మనకి స్లోగా ఉన్నారని తెలిస్తే కీబోర్డ్ ప్లేయర్ ఏం చేయాలంటే వాళ్ళని సారీ ఫీల్ అవ్వకండి, మనం ఏం చేయాలంటే వాళ్ళని పట్టుకుని లాక్కి వెళ్ళిపోవాలి, ఈడ్చుకెళ్ళిపోవాలి మన వెనకతలు. సో ఆటోమేటిక్గా వాళ్ళు మనం వద్దన్నా మన వెనకతలు పరిగెట్టుకొని వస్తారు. అది ఎలా అన్నది నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. ఓకే, స్ట్రింగ్స్తో మనం వాళ్ళని ఏం చేయాలంటే మనం వెనకతల వాళ్ళని స్పీడ్ తీసుకెళ్ళిపోవాలన్నమాట. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇది నేను టెంపో పెంచేస్తాను.
సో ఇప్పుడు ఈ టెంపో ఇద్దాం అనుకుంటున్నాను ఈ పాటకి నేను. ఓకే, ఇప్పుడు ఇంటర్లోడ్ ఎలా ఇవ్వాలంటే ఆరాధించేదము అని ఇచ్చారు కదా, మనం ఇంటర్లోడ్ ఇచ్చినప్పుడు ఎలా ఇవ్వాలంటే టా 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 టా, తర్వాత నీ ఇష్టం ఏం ప్లే చేసినా సరే ఓకే. కానీ ఫీల్ వచ్చే లోపలికల్లా పాట మళ్ళీ ముగించే లోపలికల్లా, ఇంటర్లోడ్ ముగించే లోపలికల్లా ఆ విధానంలో నా అన్నట్టుగా వాళ్ళకి మనం అప్ చెప్పాలి. సో ఇప్పుడు నేను దీనికోసం ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే రెండు వాడతాను, ఒకటి ట్రంపెట్ వాడతాను, రెండోదేమో సంతూర్ వాడుతున్నాను. సో దానికోసం పక్క బ్యాంక్లో ఉంది. సో ఫాలోయింగ్ ఎలా ఇవ్వాలో చెప్తాను. లెఫ్ట్ సైడ్ ఎప్పుడు కూడా మంచిగా ఎలా రావాలి. సో ఫస్ట్ వాళ్ళు సాకేస్తారు, ఆరాధించే. ఫర్ ఎగ్జాంపుల్ ఇవ్వమ్మ సాకే చెప్తాను,
ఆరాధించెదము యేసయ్య నామమును, పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము
ఆపేస్తారు. ఆపేసిన వెంటనే మనం ఏం చేయాలంటే మళ్ళీ అదే
ఆరాధించెదము యేసయ్య నామమును, పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధించెదము యేసయ్య నామమును, పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధన ఆరాధన ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆరాధన ఆరాధన ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా ఆరాధించెదము యేసయ్య నామమును, పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము.
ఓకే, ఇంతవరకు విన్నారు కదండి. సో ఇప్పుడు ఏం చేసాం, ఆరాధించెదము అన్నప్పుడు మనం ఏం చేయాలి, టేరా, నేనైతే టేరా అని ఇచ్చాను. చెదము యేసయ్య నామమును పరిశుద్ధ సంఘముగా అని వెనకతలో మనం ఫాలోయింగ్ ఇవ్వాలి. ఇలా ఫాలోయింగ్ ఎప్పుడు ఇస్తున్నా సరే పక్కాగా ఆల్ స్కేలు మన స్కేలు ఒకటైతేనే ఫాలోయింగ్ ఇవ్వండి. ఒకవేళ మీకు కానీ స్కేల్ దొరకలేని పక్షంలో, అవతల వాళ్ళు పాడుతున్నప్పుడు స్కేల్ దొరకలేని పక్షంలో ఫాలోయింగ్ ఇవ్వడం మానేసేయండి. ఓకే, రెండోది ఇంటర్లోడ్ ప్లే చేసినప్పుడు కూడా ఏం చేయాలంటే, ఆ ఇంటర్లోడ్ అయిపోయిన తర్వాత వాళ్ళు పాడతారు చూడండి, మళ్ళీ పాడతారు కదా, ఆ పాడినప్పుడు కూడా మీరు ఏం చేయాలంటే వెనకాతల స్కేల్ దొరకకపోతే, స్కేల్ దొరికితే నో ప్రాబ్లం, ఒకవేళ కానీ స్కేల్ దొరకలేదు అనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారంటే లెఫ్ట్ సైడ్ మూమెంట్ తీసేవాళ్ళు. ఓకే, ఇప్పుడు ఇంటర్లోడ్ ఇది వేసేసిన తర్వాత మళ్ళీ నేను వేరే దానిలోకి వెళ్ళాలనుకుంటున్నాను కాబట్టి అప్పుడు ఏం చేస్తానంటే రిథమ్ మారుస్తున్నాను. నేను ఆల్రెడీ చెప్పాను ఇంతకుముందు స్ట్రింగ్ తీసుకున్నప్పుడు. ఇప్పుడు లాస్ట్లో మనం ఫస్ట్ ట్రంపెట్ తీసుకున్నాం, తర్వాత ఏం తీసుకున్నాం, సంతూర్ తీసుకున్నాం. స్ట్రింగ్ దగ్గరకు వచ్చే లోపలికల్లా ఏం చేస్తామంటే కొన్ని దిక్కులను సాగదీయాలి. ఎన్ చేసి నా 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 అంటే ఆ మోడల్లోనే రావాలి. నా నా నా.
ఆదియందు ఉన్న దేవుడు, అద్భుతాలు చేయు దేవుడు. ఆదియందు ఉన్న దేవుడు, అద్భుతాలు చేయు దేవుడు.
అబ్రహాము దేవుడు ఆత్మైన దేవుడు, అబ్రహాము దేవుడు ఆత్మైన దేవుడు, అద్వితీయ సత్య దేవుడు యేసయ్యా, అద్వితీయ సత్య దేవుడు, అద్వితీయ సత్య దేవుడు యేసయ్యా, అద్వితీయ సత్య దేవుడు.
ఒకసారి ఒకసారి యేసయ్యా అద్వితీయ సత్యదేవుడు అన్నప్పుడు పియానో తీసుకుని కార్డ్స్ అన్న వేయండి, లేదంటే స్ట్రింగ్స్ అన్నమాట. స్ట్రింగ్స్ తీసుకున్నా సో అంటే మనం ఇచ్చే ఫాలోయింగ్ అనమాట. ఓకే, మళ్ళీ ఇంటర్లోడ్, మళ్ళీ నా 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 చరణం పాడమ్మా.
ఆది యందు ఉన్న దేవుడు అద్భుతాలు చేయు దేవుడు, ఆది యందు ఉన్న దేవుడు అద్భుతాలు చేయు దేవుడు, అబ్రహాము దేవుడు ఆత్మైన దేవుడు, అబ్రహాము దేవుడు ఆత్మైన దేవుడు, అద్వితీయ సత్య దేవుడు యేసయ్యా, అద్వితీయ సత్య దేవుడు, అద్వితీయ సత్య దేవుడు యేసయ్యా, అద్వితీయ సత్య దేవుడు. ఆరాధన ఆరాధన ఆరాధన
ఈ పాటకి ఫాలోయింగ్, ఈ బూస్టింగ్ టైం ఏంటంటే ఇదే. ఈ పాటకి బూస్టింగ్ టైం ఏంటంటే పక్కా ఇదే ఆరాధన. అక్కడ మనం కీబోర్డ్ ప్లేయర్ అంత హైలైట్ చేయగలగాలో అంత హైలైట్ చేయాలి. నీ టాలెంట్ ఎంత ఉందో అంత టాలెంట్ కూడా ఇక్కడే చూపించాలి. ఆ టాలెంట్ ఏం లేదు, అంతకీ నీ దగ్గర ఏ టాలెంట్ లేకపోతే ఒకటే, ఏ టాలెంట్ ఉన్నా లేకపోయినా సింగ్స్ ఆరాధన. ఇది పెద్ద, ఇది స్లో స్ట్రింగ్స్ తీసుకోవాలి, హార్డ్ స్ట్రింగ్స్ తీసుకోకూడదు. ఇక్కడ స్లో స్ట్రింగ్స్ తీసుకోవాలి, లేదా కోరస్ తీసుకోవాలి. కోరస్ అన్న తీసుకోవాలి, లేదా స్ట్రింగ్స్ అన్న తీసుకోవాలి. లేదు అలా కాదు అనేసి అని అనుకుంటే స్ట్రింగ్స్ని డబుల్ అన్న ప్లే చేయాలి. ఓకేనా? సో ఇప్పుడు పాడదాం.
ఆరాధన ఆరాధన ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆరాధన ఆరాధన ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆరాధించెదము యేసయ్య నామమును, పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధించెదము యేసయ్య నామమును పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము.
ఓకే, ఇప్పుడు ఏం చేయాలి, ఇంటర్లోడ్ వేయాలి. ఇంటర్లోడ్ వేసినప్పుడు ఒకవేళ సింపుల్గా వేయాలి అంటే దాని రిథమ్ను పట్టుకొని ఏదైతే కార్డు ఉంటుందో ఒకవేళ ఆ కార్డ్ నోట్స్ను మెయిన్ కార్డ్స్ నోట్ని టచ్ చేయండి, ఆటోమేటిక్గా ఇంటర్లోడ్ బాగా వస్తుంది. చూడండి, డి మేజర్ మీద డి ఎఫ్ షార్ప్ ఏ మీద వేసాను, తర్వాత జీబిడి మీద వేస్తున్నాను, తర్వాత మనం వేసేది A C sharp E, A C sharp E మీద వేస్తున్నాను. చూడండి, ఒకవేళ ఇంకా మీకు బాగా రావాలి అంటే ఆరాధించదము ఇప్పేసారా. ఓకే, బాగా రావాలి అంటే ఏం చేయాలంటే ఇక్కడ లాస్ట్లో ఎండ్ చేసేటప్పుడు ఏంటంటే ఇంకా బాగా రావాలంటే ఒకవేళ ఆ రిథంతో పాటు ఆరాధించేదో మనం వేయగలిగితే ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఇంటర్లోడ్ సెకండ్ ఫస్ట్ ఏదో మీకు నచ్చింది వేసి ఎండ్ చేసేటప్పుడు సెకండ్ ఇంటర్లోడ్ సంగతి చెప్తున్నాను, ఫస్ట్ ఇంటర్లోడ్ సంగతి కాదు. చూడండి ఒకసారి.
మోక్షమునిచ్చు దేవుడు, మహిమను చూపు దేవుడు, మోక్షమునిచ్చు దేవుడు, మహిమను చూపు దేవుడు, మోషే దేవుడు మాట్లాడే దేవుడు, మోషే దేవుడు మాట్లాడే దేవుడు, మహిమగల నిత్య దేవుడు యేసయ్య, మహిమగల నిత్య దేవుడు, మహిమగల నిత్య దేవుడు యేసయ్య, మహిమగల నిత్య దేవుడు. ఆరాధన ఆరాధన, ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన, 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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైందని అనుకుంటున్నాను కంపల్సరీగా song following ఎలా చేయాలన్నది. సో మెయిన్ పాట యొక్క టెంపో ఎలా ఉందో ఆ టెంపో లాగా, తర్వాత ప్రతిదీ మళ్ళీ గుర్తుంచుకోండి, ప్రతి స్కేల్కి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫింగరింగ్ ఉంటుంది. ఆ విధంగా మీరు చేయగలిగితే, ఆ స్కేల్కి ఆ ఫింగరింగ్ అన్నది నేర్చుకోగలిగితే తప్పనిసరిగా మీరు బాగా ప్లే చేయగలుగుతారు. Okay friends, God bless you. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏదైనా ఒక పాటని రిథమ్ లేకుండా ఎలా ప్లే చేయొచ్చు. రిథమ్ లేకుండా అంటే రిథమ్ లేదు మనకి, డ్రమ్ రావడం లేదు. అప్పుడు డ్రమ్ రాలేనప్పుడు మనం ఏం చేయాలి అన్నది మనం నేర్చుకుందాం. ఓకే, సో తర్వాత డ్రమ్ పెట్టి కూడా ఏం ప్లే చేయాలన్నది నేను చెప్తాను. ఓకేనండి. సో ఇప్పుడు ఒక పాట మనం విందాం. సో జాగ్రత్తగానండి. సో ఏదైనా నీకు నచ్చిన పాట పాడు.
నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. నిన్నే
ఓకే, ఇక్కడ తను పాడినప్పుడు నేను నోట్లు చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకున్న తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే తను సి మైనర్లో పాడుతుంది అనమాట. సి మైనర్ అంటే ఒకటవ శృతిలో పాడుతుంది. సో ఈ ఒకటవ శృతిలో అంటే సి మైనర్లో, మామూలు తెలుగులో అంటే నటభైరవిలో పాడుతుందని అనుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు ఈ పాట తను పాడుతుందని ఫిక్స్ అయ్యాను. సో మనకైతే ఏం లేదంటే డ్రమ్స్ లేవు, అలానే కీబోర్డ్లో కూడా మ్యూజిక్ రాదు అని అనుకుందాం. సో పాడుతున్నారు, అప్పుడు మనం ఏం చేయాలి ఇప్పుడు చూద్దాం సార్. పాడినా.
నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా.
నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.
సో రిథమ్ లేనప్పుడు ఏం చేయాలంటే ఒకసారి లెఫ్ట్ సైడ్ మీరు ఏం చేస్తూ ఉంటారంటే ఆ పాటకి కావాల్సిన కార్డు లెఫ్ట్ సైడ్ మీరు ఇచ్చేసుకుంటూ ఉండాలి. సో లెఫ్ట్ సైడ్ మీరు కార్డు ఇచ్చేసుకుంటా, లెఫ్ట్ సైడ్ కార్డు ఇచ్చేసుకుంటా రైట్ సైడ్ ఏం చేస్తూ ఉండాలంటే పాటకి టెంపో లాగా ప్లే చేస్తూ ఉండాలన్నమాట. ఓకే, సో ఇప్పుడు దీనికి ఫాలోయింగ్ ఎక్కడ, బూస్టింగ్ ఎక్కడ, ఎలా చేస్తున్నాను అన్నది సో నేర్చుకోండి. ఓకే, సో ఇప్పుడు దీనికి నేనే నమ్ముకున్నాను. ఇప్పుడు మనం ప్లే చేసేది ఏంటంటే దాండియా ప్లే చేస్తున్నాం. దీనికి దాండియా అంటే ఇది కూడా 6/8లో ఒక భాగం అనమాట. అంటే ఇంకొక మాటలో చెప్పాలంటే ఇదే 3/4 కూడా. సో ఇప్పుడు చెప్తాను చూడండి,
నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా.
ఇదే బూస్టింగ్ టైం అండి. అద్భుతం చేయుమయా నాజీ, ఇది బూస్టింగ్ టైం. ఈ బూస్టింగ్ టైంలో మనం ఏం చేయాలంటే స్ట్రింగ్స్ని ప్లే చేస్తూ ఉండాలి. ఓకే,
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నానయ్యా. నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. నీవే ఏదైనా.
ఇప్పుడు ఫస్ట్ నేను హార్ప్ తీసుకున్నాను. ఫస్ట్ హార్ప్ ప్లే చేశాను. హార్ప్ ప్లే చేసిన తర్వాత ఇంటర్లోడ్, సెకండ్ ఇంటర్లోడ్ స్ట్రింగ్స్ తీసుకుంటున్నాను. సో ఫస్ట్ బార్ ఏమో హార్ప్ ప్లే చేసి, సెకండ్ బార్ ప్లే చేసేటప్పుడు స్ట్రింగ్స్ తీసుకుంటున్నాను. ఆ స్ట్రింగ్స్ కూడా ఏం చేస్తున్నానంటే రాంగ్ నోట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను, అంటే ఈ నుంచి అనమాట. ఇప్పుడు సి మైనర్లో ఈ ఉండదు, కానీ రాంగ్ నోటు ఈ నుంచి స్టార్ట్ చేస్తాం అన్నమాట. ఇప్పుడు రాంగ్ నోట్
నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకి ఎదురు చూస్తున్నాను. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను. తప్పక చేస్తావని నిన్ను నమ్మి, తప్పక చేస్తావని నిన్ను నమ్మి, నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా, నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నా.
ఇక్కడ ఒకసారి ఆ హైట్కి వెళ్తున్నప్పుడు ఏం చేస్తారంటే ఇదే కార్డ్ని ఇక్కడికి తీసుకెళ్ళిపోండి. ఈ టైప్కి వెళ్తే ఆటోమేటిక్గా హైట్ అయిపోద్ది. ఆటోమేటిక్గా థర్డ్ అవుట్కి వెళ్ళినప్పుడు, రైట్ సైడ్కి వెళ్ళిపోయినప్పుడు ఆటోమేటిక్గా అయిపోద్ది అన్నమాట.
అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా.
నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.
ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా మీకు? ఫాలోయింగ్ అర్థమైందండి? సో ఎప్పుడు మనం జాగ్రత్తగా ఫాలోయింగ్ పియానో, మంచి పియానో ఒకటి పెట్టుకోండి. ఆ పియానో వెనకతలో మనకి ఖచ్చితంగా వెనకతల కోరస్ కూడా వచ్చేలా చూసుకోండి. జాగ్రత్తగా పియానో ఫాలోయింగ్ ఇచ్చుకుంటా, పాట కంటే ఎక్కువ సౌండ్ ఎక్కువ పెట్టేయకుండా, సో పాటను డిస్టర్బ్ చేయకుండా ఇంటర్లోడ్ వేసినప్పుడు పాట ఫీల్ వచ్చేలాగా వేస్తే ఆటోమేటిక్గా బాగా వస్తుందండి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించేయాలి.